మెగా డిఎస్సి సోషల్ స్టడీస్ విభాగంలో ఉపాధ్యాయ వృత్తిలో అడుగు పెడుతున్న సందర్భంగా ఘనంగా సన్మానం పొందారు. జ్యోతి ఈవెంట్స్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో జ్యోతి, యువనటుడు భూషణం, టీడీపీ మండల బీసీ ప్రధాన కార్యదర్శి రెడ్డి శేఖర్, విజయ్ తదితరులు పాల్గొని ముడి వీరభద్ర విజయాన్ని అభినందించారు.
Teacher Bhadra, social studies teacher Bhadra, మన జ్యోతి ఈవెంట్స్.
నా పేరు ముడి వీరభద్ర. మదనపల్లి మున్సిపాలిటీ నందు వార్డు సంక్షేమ కార్యదర్శిగా విధులు నిర్వహిస్తూ గత 8 నెలలుగా కష్టపడి మెగా డిఎస్సి 2025లో సోషల్ విభాగంలో ఉపాధ్యాయ వృత్తిని సాధించినాను. ఈ ఉపాధ్యాయ వృత్తి సాధించాననే ఉద్దేశంతో జ్యోతి ఈవెంట్స్ వారు నన్ను ఆహ్వానించి ఈ ఉపాధ్యాయ వృత్తి వచ్చినందుకు నన్ను సన్మానిస్తున్నందుకు వాళ్ళకి, జ్యోతి ఈవెంట్స్ వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా ఈ జ్యోతి ఈవెంట్స్ ఈ సన్మానానికి విచ్చేసినటువంటి రెడ్డిశేఖర్ మండల బీసీ కార్యదర్శి వారికి ప్రత్యేకంగా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా జ్యోతి ఈవెంట్స్ యొక్క ప్రొపరేటర్ అయినటువంటి శ్రీమతి జ్యోతి మేడంకి కూడా ప్రత్యేక ధన్యవాదాలు, నమస్కారాలు. అదేవిధంగా నా బామర్ది అయినటువంటి నాగభూషణ్ గారికి నా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు.
కంగ్రాచులేషన్ అమ్మాజీ.
విజయ్గా నా తమ్ముడు విజయ్ కూడా ధన్యవాదాలు అని చెప్తే మీకు నన్ను ఈ విధంగా ఆదరించినందుకు జ్యోతి.